ఓకేనా? Hi friends, good evening all, welcome to my channel official ASU. చూసి ఉన్నారు కదా ఫ్రెండ్స్, మన కర్నూలు జిల్లా దగ్గర వజ్రాలు వైడూర్యాలు జరుగుతున్నాయి. మీరు వెళ్ళేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే అక్కడ వ్యవసాయం చేసే రైతులు ఉన్నారు. అక్కడ చాలా జాగ్రత్త ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు వెళ్ళే ఒక వజ్రం కోసము దానికోసం గుంతలు తోవడం వల్ల అక్కడ ఒక రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎన్ని ఏళ్ళ నుంచి అక్కడ ఇది చేస్తున్నారు, కానీ మీరు అలా చేయడం కరెక్ట్ కాదు. కానీ వెళ్ళండి వెళ్ళండి, కానీ మీరు వెళ్ళే ముందు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. అని ఇంకొకటి, ఎక్కడెక్కడి నుంచో మన ఆ వజ్రాల కోసం వస్తున్నారు, కానీ జాగ్రత్త. మన హైదరాబాదు, నంద్యాల, కర్నూలు, ఆలగడ్డ ఇక్కడ అన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్, కానీ జాగ్రత్త చూసుకొని వెళ్ళండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తుండండి, కానీ వెళ్ళే ముందు చాలా జాగ్రత్త. Thank you for supporting me. ఇలాగే మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.